విజయవాడలో వరద ప్రాంతాల్లోని ప్రజలను ఆదుకునేందుకు కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం నడుంకట్టింది. నగరంలోని దాతల సహాయ సహకారాలతో దాదాపు 1000 కిలోల పులిహారను ప్యాకెట్లను సిద్ధం చేసింది. అదేవిధంగా 20,000 వాటర్ ప్యాకెట్లను, పులిహార ప్యాకెట్లను వరద ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలకు అందించేందుకు కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సన్నిధి నాగసాయి శ్రీనివాస్ ఆధ్వర్యంలో యువకులు, వాలంటీర్లు బయలుదేరారు.
జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విజయవాడలో వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాల్లో భాగంగా వరద బాధితులకి ఫుడ్ ప్యాకెట్స్ పంచాలన్న ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు సుమారుగా 12,500 ప్యాకెట్లు, పులిహార ప్యాకెట్లు, అలాగే వాటర్ బాటిల్స్ తయారు చేసుకుని ఈరోజు పంచడం జరుగుతూ ఉంది. విజయవాడ వాంబే కాలనీలో, రాజీవ్ కాలనీలో, సింగ్ నగర్, ఇట్లా కబేడా సెంటర్లో ఈరోజు పలు ప్రాంతాల్లో పంచడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ బాబా సెంటర్లో రాత్రి నుంచి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం, తయారు చేసుకుని ఫుడ్ ప్యాకెట్లు తయారు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంతో మంచి మనసుతో తాడేపల్లి మెహర్ బాబా గారు ఆయన వాలంటీర్గా మా బాబా సెంటర్లో చేసుకోండి అని వారు మనకి ఈ అవకాశాన్ని ఇచ్చారు. వారికి హృదయపూర్వక కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్వచ్ఛందంగా దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ కూడా వారి తోచినటువంటి సహాయం చేయాలి. వరద బాధితులకి మేము సైతం అంటూ ముందుకొచ్చి ఏ మంచి కార్యక్రమం చేయాలన్నా ఈ జిల్లాలో machilipatnam నుంచి మేమందరం ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటామని ఆర్యవైశ్యులందరూ కూడా ముక్తకంఠంగా ముందుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రాత్రి నుంచి కూడా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో చక్కగా క్రమశిక్షణతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. అంతేకాదు, మహిళా సంఘం నుంచి వరలక్ష్మి విశాలాక్షి గారి టీము 40 మంది కార్యకర్తలు అందరూ కూడా అలాగే విశాలక్ష్మి గారి టీము, శ్రీ గరుడ సేవా సమితి వీళ్ళందరూ కూడా కార్యకర్తలందరూ కూడా వచ్చి ఈ ప్యాకింగ్ చేసి చక్కగా ఎంతో శ్రద్ధతో భక్తితో వాసవి మాత మీద ఉన్నటువంటి భక్తితో కార్యక్రమం చేసి వరద బాధితులకి సహాయం చేస్తారు. కావున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వారందరికీ, దాతలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.